Hi friends, welcome back to our channel SRS properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చి పడమర ఫేసింగ్ ఉంటుందండి. పడమర ఫేసింగ్ ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇది వెస్ట్ ఫేస్ వస్తుంది. ఇది 98 గజాల హౌస్ అండి. 98 స్క్వేర్ యార్డ్స్లో కట్టారు ఈ హౌస్. ఇది 2 BHK house అండి. 2 BHK ఉంటుంది. ఈ హౌస్ కట్టి 6 ఇయర్స్ అవుతుందండి. 6 or 7 years అవుతుంది ఈ హౌస్ కట్టి. ఇది వచ్చి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఈ ఇంటి ముందు రోడ్డు చూస్తున్నారు కదా, ఇది 33 ఫీట్ రోడ్డు అండి. 33 అడుగుల రోడ్డు, పడమర ఫేసింగ్, 98 గజాల హౌస్ ఇది. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. ఓన్లీ సింగిల్ స్టైర్ హౌస్ అండి ఇది. ఇది వచ్చి కానూరు కెనడీ స్కూల్ దగ్గర వస్తుందండి. కానూరు కెనడీ స్కూల్ ఉంది కదా, కానూరు కెనడీ స్కూల్ దగ్గర నుంచి ఈ హౌస్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. మంచి లొకేషన్ అండి, రీజనబుల్ బడ్జెట్లో వస్తుంది. ఈ హౌస్ 65 lakhs cost చెప్తున్నారు. ఈ 65 lakhs final చెప్తున్నారండి ప్రైజ్. ఇల్లు ఇంకేం తగ్గించమంటున్నారు. 65 lakhs final price చెప్తున్నారు. ఇక్కడ వచ్చి గజి వాల్యూ వచ్చి మనకి ఇంచుమించుగా ఇంతే ఉందండి, 65 ఉంది. లేఅవుట్ బిట్స్ అయితే 65,000 ఉంది. ఈ ల్యాండ్ కాస్ట్కే వస్తుంది హౌసు. ఈ హౌసు కీస్ అవైలబిలిటీ లేకపోవడం వల్ల లోపల చూపించడం జరగలేదు మీకు. మీరు విజిట్ చేస్తున్నప్పుడు మేమే స్వయాన్నే ఈ ఇల్లు కీస్ ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, 98 గజాలు, పడమర ఫేసింగ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు హౌస్ అండి. హౌస్ కట్టి 6 or 7 years అవుతుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి 65 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అంటున్నారు వాళ్ళు ఓనర్సు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.